హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనలో చాలా మంది దగ్గర పాత నాణాలు, కరెన్సీ నోట్లు ఉంటాయి. కాలం గడిచే కొద్దీ వాటి విలువ విపరీతంగా పెరుగుతుంది. అందుకే మీ దగ్గర పాత రెండు రూపాయల నోటు ఉంటే దాన్ని లక్షల రూపాయలకు అమ్మచ్చు. అలాంటి నోట్లు ఇప్పుడు అరు అరుదైనవిగా మారిపోయాయి. ప్రజలకు రకరకాల హాబీలు ఉంటాయి. కొంతమంది పాత నాణాలు, కరెన్సీ నోట్లను సేకరిస్తారు. ఈ తరహా హాబీలను న్యూమిస్మాటిక్స్ అంటారు. అరుదైన పాత నోట్లు, నాణాలు కొంతమంది పోటీగా కొనడానికి సిద్ధంగా ఉంటారు. అందువల్ల మీ దగ్గర ఉన్న పాత నోట్లు ఎక్కువ ధరకు అమ్మే అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఉన్న పాత నాణెం లేదా కరెన్సీ నోట్లకు సరైన అంచనా ధర తెలుసుకోవడానికి ఇండియన్ సిక్కా సెల్లర్ అనే వెబ్సైట్ ద్వారా నిపుణుల సూచనలు పొందొచ్చు. మీరు మీ నోట్ల ఫోటోలను తీసి వాటిని వారి నంబర్కు పంపితే నిపుణులు వాటిని పరిశీలించి వాటి విలువను అంచనా వేసి ఇతర వివరాలు అందిస్తారు. నోట్ల విలువ తెలిసిన తర్వాత మీరు ఆ నోట్లను అమ్మేందుకు వివిధ ఆన్లైన్ సైట్లు ఉపయోగించవచ్చు. కొన్ని ప్రసిద్ధ ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లు O L X, eBay, Quikr, Collector Bazaar వంటి సైట్లలో ఫ్రీగా రిజిస్టర్ అయి లాగిన్ అవ్వాలి. తర్వాత మీరు మీ పాత నోట్ల ఫోటోలను అప్లోడ్ చేసి వాటికి కోట్ చేయాల్సిన ధర పేర్కొనాలి. మీ మొబైల్ నంబర్ను కూడా అందించాలి. తద్వారా కొనుగోలుదారులు నేరుగా మిమ్మల్ని సంప్రదించవచ్చు. మీ పాత నోట్ల ధరలను నిర్ణయించేటప్పుడు నిపుణుల సూచనలు తీసుకోవడం మంచిది. అధిక ధర పెట్టడం ద్వారా కొనుగోలుదారులు ఉండకపోవచ్చు. కాబట్టి న్యాయమైన ధర నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. పాత నోట్ల అమ్మకం కొనడం వాణిజ్య ఉద్దేశంతో చేయకూడదు. ఇది ఒక హాబీగా వాటి విలువను గుర్తించి చేయాలని నిపుణులైతే సూచిస్తున్నారు. ఏంటంటే పాత నాణాలు, నోట్లు కలెక్ట్ చేయడం ద్వారా మనం చరిత్రను కూడా తెలుసుకోవచ్చు. ఉదాహరణకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత విడుదలైన నోట్లు, నాణాలు భారతదేశం గొప్పతనాన్ని ప్రతిబింబిస్తాయి. అటువంటి రేర్ కాయిన్స్ అండ్ నోట్స్ను కలిగి ఉండటం అంటే ఎంతో విలువైన దాన్ని సంరక్షిస్తున్నట్లే. కొంతమంది వీటి చరిత్రను రీసెర్చ్ చేసి ఇతరులకు తెలిపే ప్రయత్నం చేస్తారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మార్కెట్లో మోసాలు కూడా జరుగుతూ ఉంటాయి. అసలు విలువ ఉన్న నోట్లను తక్కువ ధరకు కొంటామని చెప్పి మోసం చేసేవారు కూడా ఉంటారు. అందుకే నోట్లను అమ్మేటప్పుడు అధికారిక వెబ్సైట్లు లేదా నమ్మకమైన మిడిల్ మ్యాన్లను ఉపయోగించడం ఉత్తమం. ఎప్పుడు ముందుగానే డబ్బు తీసుకునే విధంగా వ్యవహరించండి మరియు అవసరమైతే లీగల్ సపోర్ట్ తీసుకోవడం చాలా మంచిది. చివరిగా మీరు పాత నోట్లు, నాణాలు అమ్మాలని భావిస్తున్నప్పుడు వాటి కండిషన్ కూడా చాలా ముఖ్యం. ముద్రలు మసకబారకుండా ఉండటం, నోట్లలో చిరుగులు లేకపోవడం, నాణ్యతపై డ్యామేజ్ నాణెంపై డ్యామేజ్ లేకపోవడం ఇవన్నీ కూడా ధరను పెంచుతాయి. అందుకే మీ కలెక్షన్ను శుభ్రంగా మరియు సురక్షితంగా నిల్వ చేయండి. పాత నోట్లు భవిష్యత్తులో మరింత విలువను పొందే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.